వారిని పరామర్శించాలనేటువంటి ఉద్దేశంతో ఫస్ట్ చిన్న యాదవ్ గారి దగ్గరికి అదేవిధంగా జగదీష్ గౌడ్ గారి దగ్గరికి మండలి రాధాకృష్ణ యాదవ్ దగ్గరికి వెంకయ్య గారి దగ్గరికి అదేవిధంగా రాము యాదవ్ గారి దగ్గరికి రావడం జరిగింది నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ప్రశ్నిస్తున్నా అంటే ప్రభుత్వాలు అంటే ప్రజాస్వామ్యం అంటే ఇదేనా అంటే నడి రోడ్డు మీద ఎవరు పడితే వాళ్ళు కొట్లాడుకోండి కొట్టుకోండి మా పార్టీ వాళ్ళైతే మేము పూర్తి స్వేచ్ఛ ఇస్తాము అని చెప్తున్నారా మీరు సమాజానికి చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది ఎందుకంటే ఈ రోడ్డు బస్ స్టాండ్ మీద ఏం జరిగింది దగ్గర దగ్గర నలభై యాభై కార్లతో వచ్చింది అడిగి రోడ్డు మీద బానట్టు మీద ఎక్కి కూర్చుంటే మరి పబ్లిక్ ఇంత ఇన్కన్వీనియన్స్ జరిగినా డిస్టర్బెన్స్ జరిగిన పట్టించుకునే పరిస్థితి లేదు దెబ్బలు తిన్న మా వాళ్ళ మీద మళ్ళీ ఉల్టా కేసులు పెట్టారు కొంతమంది ఎస్సీ ఎస్టీ యాక్ట్ కానివ్వండి పబ్లిక్ న్యూసెన్స్ అని రెండోది నిన్న రాత్రి కూడా ఏదో ఫ్లెక్సీలు నింపేదని చెప్పి నిన్న కేసులు పెట్టాడు నేను పోలీసు వ్యవస్థకు రాష్ట్ర డీజీపీ గారిని కూడా అడుగుతున్నా ఈ రాష్ట్రంలో లాండాడర్ ఎక్కడ పోయింది శాంతి భద్రతలు ఏమన్నా కాపాడుతున్నారా ఇంత పెద్ద ఎత్తున జరిగే బాంకాని బోనాల ఉత్సవాలలో మల్కాజీని ప్రాంత ప్రజలు భయపట్టుకుంటా పండుగలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదా అని నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా ఈరోజు ప్రభుత్వాలు అనేది శాశ్వతం కాదు ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి కానీ వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు వ్యవస్థలను కాపాడవలసిన వాళ్ళు అది దారిన వదిలేసి రాము యాదవ్ని చంపడానికి చంపడానికే ప్రయత్నం చేసినటువంటి సంఘటన పాత్రికేయుల సమక్షంలో జరిగింది ఆ తర్వాత పోలీస్ స్టేషన్కు వందల మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు పోలీస్ స్టేషన్ అనుకుంటా పోలీస్ స్టేషన్లకు లోపలిపోయినా వాళ్ళని ఏమనే పరిస్థితుల్లో లేదు అంటే ఈ రౌడీయిజం గుండాయిజం అనేది ఈ రాష్ట్రానికి మంచిదా ఒక్కసారి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది మేమందరం బీసీ నాయకులము మేమందరం ఇక్కడికి వచ్చింది ఇక మీదట ఈ రాష్ట్రంలో ఏ బీసీ నాయకుల మీద ఎటువంటి దాడులు అగత్యాలు జరిగినా కానీ మేమందరం అక్కడ ఉంటాం మీరందరూ ధైర్యంగా ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇదేమి పద్ధతి అసలు ఈ ఒక శాంతియుతమైనటువంటి వాతావరణంలో ఉండే మల్కాజిగిరిలో ఈ దౌర్జన్య కాండ వ్యక్తులని టార్గెట్ చేస్తూ మనుషులను టార్గెట్ చేస్తూ రాజకీయాలలో గెలుపు ఓటమి అనేది సర్వసాధారణం ఇప్పుడు హరి రాజశేఖర్ గారు గెలిచిర్రు ప్రజలు అభిమానించరు ఆదరించు కార్యకర్తల అండదండలు బలము మా కార్పొరేటర్ల బలం ప్రజలు కూడా ఆదరించారు గెలిచారు ప్రజల మధ్యన ఉండి ఆయన కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తూ మా కార్పొరేటర్లు కూడా అదే పద్ధతిలో పనిచేసుకుంటూ పోతూ అసలు బోనాల చెక్కుల పంపిణీ అనేది ఈ భారతదేశ చరిత్రలో ప్రవేశపెట్టింది కేసీఆర్ గారు పండుగల పూట బోనాలు చేసుకున్నటువంటి వాళ్ళు బ్రహ్మాండంగా చేసుకోండి చందాలు వసూలు చేయకండి ప్రజల దగ్గరికి ఆఫీస్ షాపుల దగ్గరికి పోయి వసూలు చేయకండి ప్రభుత్వమే మీకు ఆర్థిక సాయం చేస్తుందని పర్వేశపెట్టిన మేము మీరు కొనసాగిస్తున్నారు సంతోషం కానీ ఇదేంది మమ్మల్ని ప్రజలు ఓటేసి ఎందుకు గెలిపించారు అంటే ప్రోటోకాల్ అక్కడ లేదా ముఖ్యమంత్రి గారు కూర్చొని ఉంటే మేము పోయి నువ్వు ఆ సీటు మీద పక్కన జరిగిపో మేము కూర్చుంటామంటే బాగుంటుందా ఎవరికైనా ప్రోటోకాల్ అనేది ఒక గౌరవప్రదమైనటువంటిది మా ఎమ్మెల్యే గారు మా కార్పొరేటర్లు అక్కడ పోయే వరకే వేరే వాళ్ళు అక్కడ కూర్చు అక్కడ వచ్చినటువంటి ప్రభుత్వ విప్పు బీర్ల ఐనయ్య గారు కూడా చెప్పింది ఎమ్మెల్యే గారికి కార్పొరేటర్లకు ఆ ప్లేస్ ఇవ్వండి అని చెప్పింది వాళ్ళందరి ఇవ్వకుండా మేము ఓడిపోయినామని వీళ్ళ మీద దౌర్జన్యం చేసి అటువంటి ప్రయత్నం జరుగుతుందంటే ఎవరు ఊరుకునే సమస్య ఉండదు కొట్లాడుకున్నాడు కొట్లాటనే పరిష్కారం అంటే టిఆర్ఎస్ పార్టీ ఎప్పుడైనా బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉంటుంది ఎందుకంటే ఉద్యమం నుంచి వచ్చినటువంటి పార్టీ కాబట్టి దయచేసి నేను కోరుకునేది ఒకటే ప్రజలు ఒక శాంతియుత వాతావరణంలో ప్రశాంతమైనటువంటి జీవితం గడుపుతున్నటువంటి ఈ ప్రాంతంలో మరి ఈ గుండాజాలు రౌడీజాలు దౌర్జన్యాలు కొట్టడము తిరిగి మళ్ళీ కేసులు పెట్టడం పోలీస్ వ్యవస్థ కూడా దెబ్బతిన్న వాళ్ళ మీద ఇబ్బంది పడ్డ వాళ్ళ మీదే కేసులు పెట్టడం మరి ఈ విధమైనటువంటి మరి పద్ధతి వాళ్ళ మ్యాన్యూల్లో ఎక్కడ ఉందో నాకు అర్థం కాలే కానీ ఇక మీదట ఇవి సాగవు ఇక మీదట ఇదే విధంగా కొనసాగిస్తే తప్పకుండా చట్ట సభలు ఉన్నాయి చట్ట సభల్లో ఫైట్ చేస్తాం అవసరం అనుకుంటే న్యాయ పోరాటం చేస్తాం కాబట్టి విఘ్నులైనటువంటి మల్కాజిగిరి ప్రజలు ఆలోచించుకోవాలి ఇది మన సాంప్రదాయమా మన పద్ధతులా మనం ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి మల్కాగిరి గ్రామంగా ఉన్నప్పటి నుంచి ఇప్పుడు పట్టణంగా హైదరాబాద్ సిటీ సెంటర్లో వచ్చినటువంటి వాతావరణంలో దీన్ని ఎవరన్నా సమర్థిస్తారా ఒకసారి ప్రజలు ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది మాట్లాడితే పూతు మాటలు మాట్లాడడం మాట్లాడితే దౌర్జన్యాలు చేయడం ఎక్కడ పడితే అక్కడ నలభై యాభై బండ్లు వేసుకొని తిరగడం ఇది మంచి పద్ధతి కాదు ప్రజలకు ఇన్కన్వీనియన్స్ అయ్యేటువంటి అంశాలని ఓకే రాజకీయాలు ఎట్లు ఉండాలి సపోర్టివ్గా ఉండాలి ఒకసారి ఓడతాం ఒకసారి గెలుస్తాం ప్రజల అభిమానం చూరగొనడానికి మన ప్రయత్నం ఏందో అది చేసుకొని పోవాలి కానీ ఈ దౌర్జన్య కాండను మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిన్న ప్రశాంత్ రెడ్డి ఇంటి దగ్గర అదే జరిగింది సికింద్రాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో బోనాల చెప్పులప్పుడు అక్కడ అదే గొడవ సృష్టించారు కుక్కడపల్లిలో అదే గొడవ సృష్టించేది ఇదేమైపోయింది మితిమీరిపోయింది ఈ ముతిమూరిపోయినటువంటిది ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసుకోవాలి మీరు వేదికల మీద మీరు మాట్లాడే భాషనే అందరు నేర్చుకొని అదే భాష మాట్లాడుతుంది ఇది రాష్ట్రానికి మంచిదా కాదా మరి విఘ్నులైనటువంటి ప్రజలు కానివ్వండి లేకపోతే కాంగ్రెస్ పార్టీలో కూడా విఘ్నైన వాళ్ళు ఆలోచన చేసుకోవాలి ఈ సాంప్రదాయాలు కరెక్టా మరి పోలీసు ఎందుకు వ్యవస్థను ఎందుకు కొట్టుకుందామంటే అందరం కొట్టుకుంటూ పోదాం మీరు కొట్టుకున్నాడు మేము కొట్టుకున్నాడు ప్రజలు కొట్టుకున్నాడు మరి ఇదే సాంప్రదాయం అనుకుంటే అదే సాంప్రదాయంలో పోదామంటే ఎవరికి కూడా అభ్యంతరాలు ఉండవు కానీ ఇది పద్ధతిగా లేదు దౌర్జన్యంగా వాళ్ళని కొట్టడం చెక్కులు ఇస్తామని ఏంది అక్కడ ప్రోటోకాల్ పాటించకపోవడం ఏంది మరి ఈ విధంగా దౌర్జన్ ఇప్పుడు రాజశేఖర్ గారు ఎమ్మెల్యే గెలిచిర్రు సరే మీ ప్రభుత్వం వచ్చిండొచ్చు అంటే ఆయన ప్రోటోకాల్ ఉండదా మా కార్పొరేటర్లు ఉన్నారు ప్రోటోకాల్ ఉండదా ఇప్పుడు మా కార్యకర్తలు మా నాయకులు మా మాజీ కార్పొరేటర్లు ఒకే వేదిక మీద ఎక్కద్దు అంటే ఎక్కరు అది ప్రోటోకాల్ కాదు కాబట్టి అది పాటించవలసినటువంటి అవసరం ఉన్నది ఏదైనా కానీ ఇక మాకు అధికారం శాశ్వతం మేము ఏదైనా చేయగలుగుతాం అనుకుంటే ఇక మీ కర్మ మేము నన్ను ఎవరు కాపాడలేరు తప్పకుండా భవిష్యత్తులో ప్రజలు అన్నీ నిర్ణయిస్తారు కాబట్టి ఈరోజు మా టీం అంతా అందరి దగ్గరికి వెళ్ళినాం పరామర్శించినాం వాళ్ళకు ధైర్యం చెప్పినాం మేము ప్రజలకు కూడా ధైర్యం చెప్తున్నాం మీరు పండుగలు ప్రశాంతంగా జరుపుకోండి ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి రాజకీయాలలో ఇవన్నీ నడుస్తున్నాయి కానీ కొత్త సాంప్రదాయం వచ్చింది తెలంగాణ ఏడబడతాడో దౌర్జన్యాలు చేయడం ఇళ్ల మీద కొట్టడం ఇప్పుడు మొన్న ప్రశాంత్ రెడ్డి ఇంటి మీదకి పోయి దౌర్జన్యం చేయడం ఎక్కడ పోతున్నాము పది సంవత్సరాలు కేసీఆర్ గారి ప్రభుత్వం పరిపాలన చేసినప్పుడు ఏ రోజన్నా ప్రతిపక్షానికి సంబంధించినటువంటి నాయకులు ఇళ్ల మీదకి మేము పోవడం కానీ మీటింగ్లలో గొడవ జరగడం కానీ ఏదన్నా సాంప్రదాయాన్ని చూసింద్రా ఇది కొత్త సాంప్రదాయానికి నాంది పలుకుతుంది బట్ ఇది ఏమైతుందంటే అల్టిమేట్గా పక్క రాష్ట్రాలు కానీ భారతదేశం ముంగట మన రాష్ట్రమే అవమానాల పాలవుతుంది వాళ్ళు కూడా రేపు చిన్న చూపు చూసేటువంటి ప్రమాదం ఉన్నది కాబట్టి నేను దయచేసి పోలీస్ యంత్రాంగానికి ముఖ్యమంత్రి గారికి నేను డిమాండ్ చేస్తున్నా ఎవరైతే ఈ యొక్క చర్యలో పాల్పడ్డారో వాళ్ళ మీద కేసులు ఫైల్ చేయండి వాళ్ళ మీద చర్యలు తీసుకోండి రెండోది ప్రజాస్వామ్య వాదులంతా దీన్ని ఖండించవలసినటువంటి అవసరం ఉంది పార్టీలు వేరైనప్పటికీ వ్యవస్థలో చాలా మంది ఉంటారు రాజకీయాలకు సంబంధం లేని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు దీన్ని తప్పకుండా అందరు కండం చేయవలసినటువంటి అవసరం ఉన్నది ఇక మేము కక్షలు పెంచుకుంటా పోతాం మనుషులను చంపేస్తాం మనుషులను ఎక్కడ పడితే అక్కడ కొడతాం అనుకుంటే డెమోక్రసీలో ఎవరు ఒక్కసారి రెవల్యూషన్ వచ్చిందంటే పీఠాలు కదిలిపోతే అది గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇప్పుడు మా పెద్దలు వేణుగోపాలాచారి గారు శాసన మండలిలో ప్రతిపక్ష నాయకులైనటువంటి మా పెద్దోళ్ళు మాజీ స్పీకర్ మధుసూదరాచారి గారు మాట్లాడుతూ వివరంగా మిత్రులు శ్రీనివాస్ యాదవ్ గారు సుదీర్ఘంగా అన్ని విషయాలు మాట్లాడడం జరిగింది మేము ఈ రోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి బీసీ ప్రజాప్రజండి ముఖ్య నాయకులం అందరం కూడా మల్కాజుగిరి నియోజకవర్గానికి రావడం జరిగింది కారణం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఇక్కడున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు మొన్న జరిగినటువంటి దుర్ఘటనలో ఇబ్బందులు పడ్డటువంటి మిత్రులను పరామర్శించాలి వారికి భరోసా కల్పించాలన్నటువంటి ఉద్దేశంతో మేమందరం కూడా రావడం జరిగింది ఈ సందర్భంగా ఇది హెచ్చరిక విజ్ఞప్తి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఏ కార్యకర్త కానీ ఏ బీసీ నాయకుల మీద ఎవరు ఎక్కడ ఎటువంటి అఘాయిత్యానికి పాల్పడినా ప్రతిఘటన తీవ్రంగా ఉంటదనేటువంటి హెచ్చరిక చేస్తా ఉన్నారు ఇవాళ మల్కాజిగిరి నియోజకవర్గంలో కొందరు వ్యక్తులు రాజ్యాంగేతర శక్తులుగా మారి రోడ్ల మీద బస్టీళ్లలో స్వైర విహారం చేసి ప్రశాంతంగా ఉన్నటువంటి ప్రాంతంలో అశాంతి సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఇది ఏమాత్రం ప్రజాస్వామ్యంలో వాంఛనీయ పరిణామం కాదు దీనికి కారణం యథా దాదా మిగతా వాళ్ళంతా ఇవాళ రాష్ట్రాన్ని పాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఎటువంటి దుర్మార్గాలకు ఎటువంటి బాధ్యత రాహిత్యానికి ఎటువంటి దిగజాడుతనానికి నిదర్శనంగా మారిండో ఆ పరంపర కింది స్థాయి వరకు కాంగ్రెస్ నాయకులు కొనసాగించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇది సమాజం సమర్థించదు ఇదే పరిష్కార మార్గంగా ఎంచుకుంటే టిఆర్ఎస్ పార్టీ కూడా చూస్తూ ఊరుకోదనేటువంటి హెచ్చరిక చేస్తా ఉన్నాం మళ్ళీ అవసరమైతే ఎన్ని సందర్భాల్లోనైనా కూడా ఇక్కడికి మేము రావడానికి సిద్ధంగా ఉన్నామనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ పోలీస్ స్టేషన్ మేమందరం ఇక్కడ ఉన్నటువంటి మిత్రులకొందరం ముప్పై నలభై సంవత్సరాలుగా శాశ్వతంగా కంటిన్యూస్ రాజకీయాల్లో ఉన్నాం ఏ రోజు కూడా పోలీస్ స్టేషన్లు పార్టీల ఆఫీసుల లాగా పనిచేసినటువంటి పాపాన పోలేదు ఇవాళ పోలీస్ స్టేషన్లో నేరస్తులకు కుర్చీలేస్తా ఉన్నారు అన్యాయం జరిగి పోలీస్ స్టేషన్ తలుపు తట్టినటువంటి వాళ్లను నిలబెడతా ఉన్నారు వాళ్ళ దరఖాస్తులు కూడా తీసుకున్నటువంటి అమానుష పరిస్థితి కొనగసాగుతున్నది కాబట్టి ప్రజల ధన మాన ప్రాణాలను కాపాడాల్సినటువంటి ప్రభుత్వం పోలీస్ స్టేషన్లు దానికి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నది కాబట్టి సమాజంలో రేకెత్తే అశాంతి కూడా పాలక వర్గాలే బాధ్యత వహించాల్సి ఉంటుంది అనేటువంటి విషయాన్ని మరొక్కసారి గుర్తు చేస్తూ ఈ కేసుల సందర్భంగా అక్రమ కేసులు పెట్టిన వాళ్ళను ఆ కేసులు ఉపసంహరించుకోవాలి ఎస్సీ ఎస్టీ కేసుల మీద అమాయకులను ముందు పెట్టి వాళ్లకు మాయమాటలు చెప్పి వాళ్లను రెచ్చగొట్టి ఎదుటి వాళ్ల మీద ఇటువంటి నీచాతి నీతమైనటువంటి చర్యలకు పాల్పడడం అనేది ఆ పార్టీకి ఒక ఆనవాయితీగా మారింది ఇవన్నీ కూడా ప్రజాక్షేత్రంలో సందర్భాన్ని బట్టి ఎప్పటికప్పుడు మేము ఖండించడమే కాకుండా ప్రజాక్షేత్రంలో కూడా చర్చ పెట్టి ఇటువంటి నీచ రాజకీయాలకు చరమగీతం పాడేందుకు మేము మా వంతు ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాం అమ్మంటే మాట్లాడండి ఉండని అమ్మా ఉండని చెప్పండి మీడియా మిత్రులకు అదేవిధంగా మల్కాజ్గిరి బిఆర్ఎస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం ఇంతకుముందు పెద్దలు గౌరవనీయులు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పినట్టుగా హైదరాబాద్ హైదరాబాద్ నగరంలో రౌడీజంకి కి అడ్డు అదుపు లేదన్నట్టుగా ఇవాళ మల్కాదిగిరిలో నిన్న జరిగినటువంటి ఒక సంఘటన ఈ రెండు మూడు రోజులుగా జరుగుతున్న సంఘటనలు స్పష్టమవుతా ఉన్నాయి నయీం అనేటోడు చచ్చిపోయిండు అని చెప్పని ప్రజలందరూ తెలంగాణలో సంతోషంగా ఉన్నటువంటి ఒక ధర్మిల మరో నయీం లెక్క ఇవాళ మైనమలి హనుమంతరావు గారు వ్యవహరిస్తూ ఇవాళ ఇష్టం వచ్చినట్టుగా ఇవాళ మల్కాదిగిరి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను నాయకులను అందరినీ కూడా విత్సల విడిగా ఇవాళ దూషణకి పాల్పడుతూ బెదిరిస్తూ అదిరిస్తూ రోడ్ల మీద రౌడీజం చేస్తూ ఇవాళ దాస్తికానికి పాల్పడతా ఉంటే పోలీసులు ఇవాళ పూర్తి స్థాయిలో తోలు బొమ్మల లెక్క తాబేదారుల లెక్క మారి ఇవాళ చోద్యం చూస్తూ మరో పక్కన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల పైన పైన నాయకుల పైన ఇవాళ తప్పుడు కేసులు పెడతా ఉన్నారు ఇది ప్రజా పాలన అంటారా రౌడీ పాలనంటారా దయచేసి రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలా ఈ రాష్ట్రాన్ని వెళ్తున్నటువంటి డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ సమాధానం చెప్పాలని చెప్పని నేను కోరుతా ఉన్నాను ఉల్టా చౌక్ కోత్వాల్ కూడా అంటే అని అంటారు ఒక పక్కన ఇంతమంది వందలాది మంది వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు బాధితులు వాళ్ళ కుటుంబాలకు అండగా ఉండాలని చెప్పని వాళ్ళ తోడుగా ఉండాలని చెప్పని వాళ్ళ తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి యొక్క నేతృత్వంలో ఇక్కడికి వచ్చి మేము కలుస్తుంటే కనీసం మానవత్వంతో మంచిదనంతా ఏమైనా మార్పు వస్తుందేమో అనుకుంటే ఆ పెద్ద మనిషిలో మార్పు రాలేదు ఇవాళ భవన్ లో కూర్చొని ఇష్టం వచ్చినట్టుగా ఇవాళ కేటీఆర్ గారి పైన బీఆర్ఎస్ పార్టీ పైన దాడి చేసేటువంటి దుర్మార్గమైన ప్రయత్నం చేస్తుంది తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఒకప్పుడు హైదరాబాద్ లో తెలంగాణలో బిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పోలీస్ ఆర్ పార్ట్నర్స్ ఆఫ్ ద ప్రోగ్రెస్ అభివృద్ధిలో భాగస్వాములు పెట్టుబడులు రావడానికి పోలీసులు భాగస్వాములు అని చెప్పని బ్రాండ్ ఇమేజ్ ను కాపాడడం కోసం పోలీసులు కష్టపడేటువంటి ఒక పరిస్థితి కేసీఆర్ గారు ప్రభుత్వంలో చూస్తే ఇవాళ పోలీసుల యొక్క చేతగానితనం వల్ల ప్రేక్షక పాత్ర వల్ల ఇవాళ రౌడీజం పెరిగిపోయి బ్రాండ్ హైదరాబాద్ అంతా కూడా సర్వనాశనం అయిపోయి హైదరాబాద్ హైదరాబాద్ అంతా కూడా ఆగమైపోయింది మల్కాజిగిరి మధ్యతరగతి ప్రజలుండేటువంటి పేద మధ్యతరగతి ప్రజలుండేటువంటి ఒక శాంతి ఉండేటువంటి ఒక ప్రదేశం అటువంటి చీమలు పెట్టిన పుట్టలో పాములు తెచ్చినట్టుగా ఇవాళ ఇక్కడ చొరబడి కొంతమంది వ్యక్తులు చేస్తున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక వల్ల మల్కాజిగిరి మాత్రమే అశాంతి గురిగా అట్లా బ్రాండ్ హైదరాబాద్ సర్వనాశనం అయితా ఉంది బ్రాండ్ హైదరాబాద్ నాశనం అయిపోతే హైదరాబాద్ లో పెట్టుబడులు రావు హైదరాబాద్ లో పెట్టుబడులు రాకపోతే మొత్తం తెలంగాణ నాశనం అయిపోతుంది ఇది దయచేసి రేవంత్ రెడ్డి కళ్ళు తెరవాలా అని చెప్పి కోరుతా ఉన్నాను నీకున్నటువంటి ఒక సాడిజ మనస్త రౌడిజాన్ని పెంపి పోషించాలా కేటీఆర్ ను కేసీఆర్ ను తిట్టేట ఎంకరేజ్ చేస్తున్నా అని చెప్పి నువ్వు అనుకుంటుండొచ్చు కాక దాని పర్యోసానం ఏంటి అంటే ఇవాళ బ్రాండ్ హైదరాబాద్ ఉంది హైదరాబాద్ ఒక మారిపోతా ఉంది రౌడీలకు చేతగాని ఇవాళ మారిపోయి మొత్తం లా అండ్ ఆర్డర్ సర్వనాశనం చేస్తా ఉన్నారు ఇది దీన్ని తప్పనిసరిగా మేము డీజీపీ దగ్గరికి వెళ్తాం కమిషనర్ దగ్గరికి వెళ్తాం అవసరమైతే నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ దగ్గరికి వెళ్తాం స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్ దగ్గరికి వెళ్తాం రాహుల్ గాంధీ దగ్గర కూడా వెళ్తాం ప్రజా పాలన చెప్పని అధికారంలోకి వచ్చి మొహబ్బత్ కే దుకాన్ మే నఫరత్ కే బజార్ మొహబ్బత్ కే దుకాన్ కోలుంగా అని చెప్పిన అధికారంలోకి వచ్చి ఇంత పెద్ద ఎత్తున ఈర్ష్య పేషం కక్ష కుతంత్రం కుట్ర రౌడిజం ఇవాళ ఒక శాసన శాసనసభ్యుడు చేస్తా ఉంటే దానికి తోడుగా ముఖ్యమంత్రి పనిచేస్తా ఉంటే ఏం చర్యలు తీసుకుంటున్నారు అని చెప్పని అడుగుతా ఉన్నా ఇవాళ మైనంపల్లి గారు మాట్లాడుతూ అక్కడ మాట్లాడుతున్నాడు దయ్యాల వేదాలు వదిలించాడు గత ప్రభుత్వంలో ఐఏఎస్ లు ఐపీఎస్ లు అంతా కూడా బాగా నష్టపోయినారు ఈ ప్రభుత్వంలో మాత్రమే ఐఏఎస్ లు ఐపీఎస్ లు బాగా ఉన్నారు బాగా పనిచేస్తున్నారు అంటే మీకు చెంచాలుగా పనిచేస్తే మీరు చేస్తున్న దాస్తికాలకు కేసులు పెట్టకపోతే వాళ్ళు మంచోళ్ళు అయిన రా అని చెప్పని ఇవాళ నేను ప్రశ్నిస్తా ఉన్నాను రెండు మూడు మాటలు మాట్లాడిండు ఆయన ఏం మాట్లాడినా బురదల రావేసినట్టే కానీ ఒక విషయం మాత్రం నేను చెప్పదలుచుకున్నా హైడ్రా గురించి మాట్లాడిండు కేటీఆర్ గారు కేసీఆర్ గారు హైడ్రా పెట్టి పేదోళ్ళ ఇండ్లు కూల్చమనడా ఇవాళ నువ్వు పేదోళ్ళ ఇండ్లు కూలుస్తున్న హైడ్రాకు కు వత్తాసిస్తున్నావా ఇట్లా పేదోళ్ళ ఇళ్లు గుల్చే హైదరా హైదరాబాద్ మొత్తాసు మే నాయకుడు మల్కాజ్గిరి ప్రజలకు కావాలన్నా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను ఇంకోపోతే నాకు ఒక గుర్తు బాగా మీకు గుర్తుంటది కదా అన్న కేటీఆర్ గారు రెండు కాళ్ళు మొక్కిండు ప్రెసిడెంట్ అయినప్పుడు ఏమైందా కేటీఆర్ గారు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ దాడి చేస్తా ఉన్నాడు కనీస కృతజ్ఞత లేదు నాకు గుర్తు రెండు వేల పద్నాలుగు లో ఎంపీ టి ఇచ్చిండ్రు మీకు తర్వాత మీకు ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చిండ్రు ఎం గ్రేటర్ ప్రెసిడెంట్ ఇచ్చిండ్రు అన్ని రకాలుగా పార్టీ మిమ్మల్ని ఒక స్థాయిలో పెట్టిన తర్వాత విమర్శించండి ఇఫ్ యు డోంట్ లైక్ పాలసీ విమర్శించండి మానవత్వంతో విమర్శించండి ఒక డిగ్నిటీ డెకోరంతో విమర్శించండి కానీ ఏది పడితే అది మాట్లాడుతుంది టెలిఫోన్ ట్యాపింగ్ అంటాడు అమ్మాయిలు అంటాడు హీరోయిన్లు అంటాడు వాళ్ళ కొడుకు చేస్తున్నటువంటి ఒక అడ్డమైనటువంటి ఒక రౌడిజం మాత్రం ఆయన కనబడతలేదు దయచేసి దయచేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మానవత్వంతో వ్యవహరించండి మృగాల లెక్క వ్యవహరించకండి మల్కాజిగిరి యొక్క ప్రశాంత వాతావరణాన్ని సర్వనాశనం చేయొద్దని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను పోలీసు వాళ్ళకు కూడా చివరిగా ఒక విజ్ఞప్తి చేస్తాను

రాష్ట్రంలో ఉన్న వెనుకబడిన కులాల మీద దాడి జరిగిందని మేము భావిస్తున్నాం మళ్లీ ప్రభుత్వాన్ని తీవ్ర హెచ్చరిస్తున్నాం ఈ బీసీల యొక్క సహనాన్ని మంచితనాన్ని మీరు అసమర్తగా భావించకండి చాలా తీవ్ర పరిణామాలు వస్తుంది బీసీల దాడి అంటే మీకు తినొచ్చు చిన్నగా అనిపించచ్చు కానీ మీరు తిరగబడితే కట్టుకోలేదు మీరు ఇది మా యొక్క రాము యాదవ్ మీద కానీ మా మల్కాజీ బీసీ ఉంటే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా బీసీ మీద దాడిగా పరిణమిస్తున్నాం ఇది తీవ్రంగా హెచ్చరిస్తున్నాం ఏం రేవంత్ రెడ్డి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతం ఇస్తా అని దాడి చేస్తున్నాను అటు మోసం చేసి ఇటు మోసం చేస్తున్నావా ఇక వాళ్ళు మా సింహాచార నాయకత్వం కానీ ఈ రాష్ట్రంలో ఏ బీసీ మీద కానీ ఎక్కడ వారికి గాయం అయితే మాకు నొప్పి కలుగుతుంది తీవ్ర పరిణామాలు ఉంటాయి ఎక్కడైనా రాష్ట్రంలో ఎక్కడైనా మా బిఆర్ఎస్ పార్టీ బీసీ నాయకుల మీద దాడి చెప్తే మేమందరం ఉన్న తీవ్రంగా మనకి పరిశీలించాల్సి వస్తుంది మనీ డిపార్ట్మెంట్ చెప్తున్నాను రేపు పొద్దున రాబర్ కాలంలో బిఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది మీవన్నిటిని కూడా లెక్కాల్సిన బాధ్యతలు కాబట్టి దీని వల్ల ఇది తెలుసు మా యొక్క బీసీ డెరిగేషన్ ఇక ముందు నుంచి ఎక్కడ చిన్న ప్రమాదం జరిగిన చిన్న దాడి జరిగిన మా మీద దీవ పరిణామాలు ఉంటాయని చెప్పి హెచ్చరిక జరుగుతుంది అని కేటీఆర్ ఇంటి కూడా దానిలో చేస్తున్నా మానైం పరిశ్రమ అదే ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాను ముఖ్యమంత్రి గారిని దాడిలే పరిష్కారం అనుకుంటే అన్నిటికీ సిద్ధంగా ఉంటాం కానీ ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా రాష్ట్ర ఇమేజు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దీంతో పెరుగుతుందా నాశనం అవుతుందా ముఖ్యమంత్రి గారు ఆలోచించుకొని చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది అంతేగాని మీకు మీరుగా వాళ్ళని దాడి చేస్తాం వీళ్ళని దాడి చేస్తామంటే మేము కూడా అదే మాట చెప్పడం ఎంత పెద్ద విషయం అండి మా లేదా మందబలం లేదా మనుషులు లేరా అన్నీ ఉన్నాయి బట్ ఇది కాపాడుకొని వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తెలంగాణ రాష్ట్రాన్ని మన రాష్ట్రం బ్రాండ్ ఇమేజ్ ని విశ్వవ్యాప్తం చేసిన మేము మరి ఇది దాడులు చేస్తాము ఇల్లులు ముట్టడి చేస్తామంటే దీంతో ఈ రాష్ట్రం ఇమేజ్ పెరుగుతుందా ఈ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుందా లేకపోతే సగ్గరాకి పోతుందా ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసుకోవాలి